కులాలకు మతాలకు ప్రాంతాలకు భాషలకు అతీతంగా కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచల భారతీయుల గుండెలు ఆనందంతో పొంగిపోతున్నాయి నూతన ఉత్సాహాన్ని స్ఫూర్తిని నింపే ఉత్తేజ సంగీతంతో ఈ ప్రాంగణమంతా ఉద్విగ్న భరితమవుతోంది అట్టుగా నిలచిన అంబరాన్ని చూపించే పర్వత శ్రేణుల్ని అయినా వ్రత్తలు కొట్టుకుంటూ ముందుకు సాగుతాం అనే కృత నిశ్చయాన్ని ప్రతిబింబించే కవాతు అందరి హృదయాల్లో దేశభక్తిని వరద వెల్లువలా ఉప్పొంగింపజేస్తోంది ది ఎంటైర్ పరేడ్ ఇస్ లెడ్ బై పరేడ్ కమాండోస్ శ్రీ హిరజ్ కునిబిలి ఐపిఎస్ ఫాలోడ్ బై పరేడ్ సెకండ్ ఇన్ కమాండ్ శ్రీ పివి హనుమంతు అసిస్టెంట్ కమాండెంట్ ఆఫ్ 14 బెటాలియా నానోతుపురం first and foremost contingent in today's Independence Day Parade is the 2nd Battalion APSP Karnool Contingent. Saluting and Honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Sri Nara Babu Naidu 2nd Battalion APSP Karnool Contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector. Parade Commander, Mario 2IC ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం నిలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటించ 3rd Battalion of Andhra Pradesh Special Police, Kakinada Contingent, saluting and honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Sri Narak Chandra Babu Naidigari. 3rd Battalion APSP Kakinada Contingent is commanded by Sri A. Simhadri Naidu, Reserve Inspector. గౌరవనీల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయడి గారికి గౌరవ వదనాని సమర్పిస్తూ ముద్దు కుదులుతోంది థర్డ్ బెటాలియన్ ఏపీఎస్‌బీ కాకినాడ కట్టించే కట్టించే కమాండర్ శ్రీ ఏ సి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ హియర్ ఫ్రమ్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటెంజెంట్

లెవెంత్ బెటాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ భాగ్రపేట్ కడప కంటింజంట్ సల్యూటింగ్ అండ్ ఆనరింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పి భాగ్రపేట్ కడప కంటించుంట్ డిస్కమాండెడ్ బై శ్రీ టీ నాగ శ్రీనివాస రావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవని లేదా ఆంధ్రప్రదేశ్ రావు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారావు చంద్రబాబు నాయుడు గారికి గౌరవ మందనాన్ని సమర్పిస్తూ కదులుతోంది లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పి భాగ్రపేట్ కంటించేట్ హియర్ కమ్స్ విశాఖపట్నం కంటింగ్బుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బెటాలియన్టింజన్ బై శ్రీ ఎస్ వి రమణ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సిక్స్టీన్ బెటాలియన్ ఏపీఎస్పీ విశాఖపట్నం కట్టించాడు

ज सल्यूटिंग एंड ऑनरिंग टूडे चीफ गेस्ट चीफ मिनिस्टर प्रदेश श्री नारा चंद्रबाबु नायु एपी सोशल वेलफेर स्कूल कंटिजेंट इज कमेड बैर बी सन्नी कार्यक्रम मुख्य अतिथि గౌరవ నిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ పాఠశాలల కమ్స్ ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ కంటించెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనరింగ్

భారత్ గైడ్స్ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథిప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వహనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది